హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ చేపల పులుసు నేను ఎప్పుడు చేసే విధంగా నా స్టైల్లో నేను చేసి చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు మీరు కూడా ఒక్కసారి నేను చేసే విధంగా ట్రై చేశారనుకోండి, మీకు కూడా చాలా ఇష్టంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ పులుసు. ఈ చేపల పులుసు చేయడం కోసమైతే ముందుగా నేను వన్ కేజీ వరకు చేపలనైతే తీసుకున్నాను. ఈ చేపలను నీచు వాసన రాకుండా ఉండడం కోసం ఉప్పు పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ వరకు కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలంతా కూడా చేప ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా కూడా బాగా కలుపుకోండి చేపలకి. ఇలా మసాలా పట్టి పెట్టడం వల్ల ఈ చేపల్లో ఈ ఉప్పు కారం అంతా దిగి మనం పులుసు చేసేటప్పుడు మనకి ఆ పులుసులో ఉడికి ఈ చేపలు అనేది మరింత టేస్ట్గా ఉంటుంది. ఇలా మసాలా పట్టి పెట్టడం వల్ల ఒక రెండు గంటల పాటు మూత పెట్టి వీటిని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులో యాభై గ్రాముల వరకు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే వేసుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని పది నిమిషాల పాటు ఈ చింతపండుని బాగా నానపెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక వెల్లుల్లిని పూర్తిగా పొట్టు తీసి ఈ విధంగా వేసుకోండి. రెండు ఇంచుల అల్లం ముక్కని ఇందులో వేసుకొని వాటర్ పోయకుండా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందామండి. ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోని రెండు మీడియం సైజు టమాటాలని కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఈ టమాటా పేస్ట్ని కూడా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకుందాము. అదే మిక్సీ జార్లోనే రెండు నుండి మూడు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసుకొని వీటిని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసు చేయడం కోసం గిన్నె పెట్టుకొని అందులో వన్ స్పూన్ వరకు మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని ఆవాలు మెంతులు అంతా కూడా లో ఫ్లేమ్లో చిటపటలాడే వరకు ఫ్రై చేసి ఒక బౌల్లో వేసి పూర్తిగా చల్లారనిచ్చి పొడి కొట్టి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలోని మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ అయితే ఈ చేపల పులుసుకి కొద్ది ఎక్కువగానే పడుతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మెంతులు, రెండు ఎండుమిర్చి వేసుకొని మనం మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మనం మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ మసాలాలంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో నుంచి ఆయిల్ అంతా రిలీజ్ అవ్వాలండి, అంతవరకు మనం ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఫిష్లో మసాలా పట్టి పెట్టేటప్పుడు వన్ స్పూన్ వరకు కారం వేసాం కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు. మనం మసాలా పట్టేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఈ మసాలాలంతా కూడా ఆయిల్లోనే ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకోవాలి. ఈ మసాలాల నుంచి ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలని అంతవరకు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో చింతపండు రసం కూడా పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ మసాలాలంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో నుంచి ఆయిల్ మనకు సపరేట్ అవ్వాలి కాబట్టి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయింది కదా. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టిన కొబ్బరి పేస్ట్ని కూడా పోసుకోవాలి. కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకొని ఒక్క నిమిషం అంతా బాగా కలుపుకొని మూత పట్టి మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం వీటినైతే ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మసాలాలంతా కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది చూడండి. ఈ విధంగా మసాలాలంతా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయిందనుకోండి, మన గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మనకి గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ స్టేజ్లో మనము ఉప్పు, కారం, పులుపు ఈ మూడు ఈక్వల్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని మూత పెట్టి ఆరు నుండి ఏడు నిమిషాలు ఈ మసాలాలంతా కూడా బాగా ఉడకనివ్వండి. చూడండి, గ్రేవీ కూడా కొంచెం తిక్కుబడింది కదా. ఈ స్టేజ్లో మనం మసాలా పెట్టిన చేప ముక్కలనైతే ఇందులో ఒక్కొక్కటిగా ఇలా డ్రాప్ చేసుకోవాలి. ఒకేసారి వేయకండి, ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోండి. గెరిటతో ఒక్కసారి లైట్గా అక్కడక్కడ ఒక్కసారి కలిపేయండి. మళ్ళీ గెరిట వాడకండి. గెరిట వాడారనుకోండి చేప ముక్కలంతా విరిగిపోతుంది. ఇందులో ఐదు పచ్చిమిర్చిని ఈ విధంగా వేసుకోండి. కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక ఆరు నుండి ఏడు నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ పులుసునైతే కలుపుతూ ఉండాలండి. అసలు గెరిట వాడకండి. గెరిట వాడితే ముక్కలన్నీ విరిగిపోతుంది కాబట్టి నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటే మనకి ముక్కలు విరగకుండా కింద అడుగు పట్టకుండా మన గ్రేవీ అనేది టేస్ట్గా చాలా బాగుంటుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు ఆవాలుని పొడి చేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఈ కర్రీని అంతా కూడా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కసారి అంతా బాగా కలుపుకుంటే మన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు అప్పుడే తినకుండా కొంచెం పాతబడిన తర్వాత, అంటే ఒక రోజు ముందు చేసి మరుసటి రోజు తిన్నామనుకోండి, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చేపల పులుసు రైస్లో కానీ రాగి సంగటిలో కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.